పెద్దాయన గారు ఒక 5 నిమిషాలు వస్తున్నారు. వస్తూనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. టిఫిన్ చెయ్యని వారు బయట టిఫిన్ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు.
నిలబెడతా, నిలబెడతా, నిలబెడతా. నా నాయకులంతా అట్లా పోండి నా.
చలపతి. రాలే, లెంత్ సరిపోలే.
నవీన్, నవీన్,
అది దాంట్లో ఉంటావు. యాడికి?
ఉండండి, ఉండండి,
ఒక 5 సెకండ్లు తీసుకోండి బా. నవీన్ అన్న, చెయ్యి, చెయ్యి, చెయ్యి. ఓకే.
స్లోగన్ ఏంటి?
నాకంటే కదా. నువ్వు నా ముఖం తెచ్చి పెడితే ఎట్లా?
Sir, sir,
రక్తదాన శిబిరం కొద్దిగా ఖాళీ చేయండి దయచేసి. రక్తదాతలు మాత్రమే ఉండండి. రక్తదాతలు మాత్రమే ఉండండి ప్లీజ్.
ఉండు చలపతి.
రక్తదానం అయిన తర్వాత 3 మంత్స్ పెట్టేసి మీరు మళ్ళీ రక్తదానం చేయాలి. రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి. రక్తదానం చేస్తున్న వారికి పెద్ద గౌరవనీయులు ప్రారంభిస్తున్నారు. రక్తదానం చేసే వాళ్ళు మాత్రమే తప్ప రక్తదానం అయిన వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టాలి రక్తదాతలకు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ గారు 43వ బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ప్రొద్దుటూరులో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లోకేష్ గారు సుమారుగా 200 యువగళం పేరుతో రాష్ట్రమంతా పర్యటించి సుమారు 226 రోజులు ప్రయాణం చేసి 3132 కిలోమీటర్లు ప్రయాణం చేయడం జరిగింది. అంటే దాదాపు 8 నెలల కాలము ఆయన యువగళం పాదయాత్రలోనే జరపడం జరిగింది. కాబట్టి ఆయన కూడా భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. ఎందుకంటే అందరూ ఇప్పుడు మేమందరము ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆయన దగ్గరికి పోతా ఆయన పనులు చేసే విధానంలో కానీ, ప్రభుత్వం నడిపించే విధానంలో కానీ ఎంత చురుగ్గా అప్టుడేట్ గా అప్పటికప్పుడు మాట్లాడి సమస్యలను పరిష్కరించి ఫైల్స్ కూడా క్లియర్ చేసి త్వర త్వరగా కావాలని చెప్పి తొందర పెట్టే పనులు చేయిస్తుంటాడు. అటువంటి లోకేష్ గారికి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ ఇచ్చే కార్యక్రమాలు చేసి సుమారు 350 మంది బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఈ రోజు అందరూ వాలంటీర్ గా రావడం జరిగింది. మరి లోకేష్ గారికి బర్త్డే సంబంధంగా ఇంత వాలంటీర్ గా వాళ్ళందరూ వాళ్ళు మేము ఇస్తాం మేము ఇస్తామని వాళ్ళంతా వాళ్ళు వచ్చి పేర్లు రాయించినారు. కాబట్టి 350 నుంచి 400 వరకు ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రమే ఈ బ్లడ్ సప్లై చేస్తాం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని మేమందరం ఆయనను ఉన్నతిని భవిష్యత్తును కోరుకుంటున్నాము. అతి త్వరలో ప్రభుత్వంలో ఇంకా ఇంకా పెద్ద స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు బ్లడ్ కార్యక్రమం ఆయన బర్త్డే ఏర్పాటు చేశాం.
ముందుకు రామ్మా. ఈరోజు లోకేష్ బర్త్డే అమ్మా, దానికోసం మీకు తెచ్చి ఇచ్చినారు అట్లా. ఏం తల్లి? ఇక్కడ భోజనం అంతా బాగానే ఉందా?
మీ దాంట్లో పోయిన మూడు నాలుగు ఐదు.
ఈరోజు నారా లోకేష్ పుట్టినరోజు అమ్మ. దాని సందర్భంగా పండ్లు, బ్రెడ్ పంపిణీ చేస్తున్నాం.
ఏమ్మా, నిన్న రాత్రి మీ పాప పుట్టింది, ఈరోజు లోకేష్ పుట్టినాడు. ఏమ్మా?
ఎప్పుడైనా గుర్తుంటారు.
ఏమ్మా?
అన్ని ఒక్కొక్కరికి మూడు.
ఊర్రా? ఏమ్మా?
ఈరోజు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఇవి చేస్తామమ్మా, పండ్లు, బ్రెడ్ ఇవన్నీ.
ఎవరు నారా లోకేష్ ఎవరు?
తెలుగు చంద్రబాబు నాయుడు కొడుకు, రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు.
చంద్రబాబు నాయుడు. ఏమ్మా?
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇది మా. ఈరోజు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా అమ్మ. నారా లోకేష్ అంటే తెలుసా? ఎవరు? చంద్రబాబు నాయుడు కొడుకు, ముఖ్యమంత్రి కొడుకు, చంద్రబాబు నాయుడు కొడుకు.
ఏమ్మా, నారా లోకేష్ బాబుది ఈరోజు బర్త్డే. దాని సందర్భంగా వచ్చేసి ఇక్కడ అంతా కూడా పండు ఈ యొక్క మీ యావూరమ్మా? వెంకరాయపల్లి. రైట్, రైట్, మంచిది.
ఆయుపాల.
రాయపల్లి.
తిను ఊరికి ఎందుకు మళ్ళీ వాస్తవం అంటారు.